హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో ముందుగా ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే రవ్వ దోశను, దాంతోపాటుగా టేస్టీ చట్నీని కూడా చూపించబోతున్నానండి. ఈ rava dosa టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చండి. మన ఛానల్లో ఇంకా కొన్ని ఇన్స్టాంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వీలైతే చెక్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ simple and easy tasty rava dosa prepare చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వ క్వాంటిటీ వచ్చి పావు కేజీ వరకు ఉంటుందండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక చిన్న కప్పు దాకా పేపర్ అటుకులను కూడా వేసుకోవాలి. అటుకుల క్వాంటిటీ వచ్చి యాభై గ్రాముల వరకు ఉంటుంది. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండిని కూడా వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు చక్కెరను కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ రవ్వ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వలోకి ఒక కప్పు దాకా పెరుగును కూడా వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పెరుగును, మరొక కప్పు వరకు వాటర్ని కూడా వేసుకొని ఈ రవ్వ మొత్తాన్ని కూడా ఫైన్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. స్పూన్తో మనం యాడ్ చేసుకున్నటువంటి పెరుగు వాటర్ మొత్తం కూడా రవ్వతో పాటు బాగా కలిసిపోయేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మనం రవ్వని బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకున్న టైంలో లమ్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. కాస్త జాగ్రత్తగానే ఎలాంటి లమ్స్ ఫామ్ అవ్వకుండా ఈ రవ్వ మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. మీకు కనుక కావాల్సినట్లయితే మరికొన్ని వాటర్ని కూడా వేసుకొని dosa పిండిని ప్రిపేర్ చేసుకున్నట్లుగా ఈ రవ్వ మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగినంత ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకున్న తర్వాత ఉప్పు బేకింగ్ సోడా మొత్తం కూడా ఈ బ్యాటర్తో పాటు బాగా కలిసేలాగా వీడియోలో చూపించినట్టుగా ఈ రవ్వ మిశ్రమం కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ పైన మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలండి. ఈలోగా మనం ఈ రవ్వ దోశలోకి సింపుల్గా ప్రిపేర్ చేసుకునే చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి దాంట్లోకి నూట యాభై గ్రాముల వరకు పల్లీలను వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పల్లీలను టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలండి. లేదంటే ఈ పల్లీలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. వీడియోలో చూపించినట్టుగా ఈ పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పల్లీలు మొత్తం కూడా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఈ పల్లీల పైన ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా తీసేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కాసేపు పక్కన ఉంచుకోవాలి. ఈలోగా మనం ఈ పల్లీ చట్నీలోకి వేసుకోవడం కోసం మిరపకాయలను ఫ్రై చేసుకుందామండి. దీనికోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ని పెట్టి దాంట్లోకి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి బాగా వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి మూడు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని ఈ ఆయిల్లోకి వేసుకొని గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మనకు కావాల్సినట్టుగా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇదే ఆయిల్లోకి చట్నీలోకి తాలింపును కూడా ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలను వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం ఇందాక మనం మిక్సీ జార్లోకి వేసుకున్నటువంటి పల్లీల్లోకి మనం ఫ్రై చేసుకున్నటువంటి మిరపకాయలను కూడా వేసుకొని రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ప్రిపేర్ అయినటువంటి చట్నీ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈలోగా మన కరివేపాకు చాలా బాగా ఫ్రై అయిందండి. దీంట్లోకి ఒక సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ప్రిపేర్ అయినటువంటి తాలింపు మొత్తాన్ని కూడా ఈ చట్నీలోకి వేసేసుకొని తాలింపు మొత్తం కూడా ఈ చట్నీతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలిపేసుకోవాలి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు టైం పడుతుందండి. ఇలా మనం చట్నీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి rava dosa మిశ్రమాన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. బౌల్ పై నుండి మూత తీసి ఈ రవ్వ మిశ్రమం మొత్తాన్ని కూడా అడుగు నుంచి ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కనుక అబ్జర్వ్ చేశారంటే ఈ రవ్వ కాస్త వాటర్ని పీల్చేసుకొని కాస్త గట్టిగా అవుతుందండి. ఇలాంటి స్టేజ్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని dosa పిండి కన్సిస్టెన్సీ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ని పెట్టి ఆ ప్యాన్ వేడిన తర్వాత దానికి కాస్త ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి rava dosa బ్యాటర్ని తీసుకొని ఒక గరిటెతో ఈ ప్యాన్ పైన వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ ప్రాసెస్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేయాలండి. అలాగే ప్యాన్ కూడా మీడియం హీట్లో ఉండేలాగా చూసుకోవాలి. లేదంటే ఈ రవ్వ ఒకే చోట అతుక్కుపోతుందండి. అటు ఇటు ఎటు స్ప్రెడ్ చేసుకోవడానికి వీలుండదు. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని rava dosa కాస్త కాలిన తర్వాత వెనుక వైపు ఆయిల్తో బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఈ రవ్వ దోశని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ dosa మనకు కావాల్సినట్టుగా బాగా ప్రిపేర్ అయింది అని అనుకున్న టైంలో మరొక వైపుకు కూడా టర్న్ చేసుకొని అటువైపు కూడా ఈ దోశని వన్ టు టూ మినిట్స్ పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా కాల్చుకోవాలి. ఈ dosa పైన క్రిస్పీగా లోపల కాస్త సాఫ్ట్గా ఉంటుందండి. అలా కాకుండా కంప్లీట్గా క్రిస్పీ రవ్వ దోశను కనుక ప్రిపేర్ చేయాలనుకుంటే dosa బ్యాటర్లోకి మరికొన్ని వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ dosa ప్యాన్కి కూడా కాస్త ఆయిల్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకున్నటువంటి rava dosa మిశ్రమం మొత్తాన్ని కూడా ప్యాన్ పైన వేసుకోవాలి. ఇప్పుడు ఎలాంటి స్పూన్ని యూస్ చేయకుండా ప్యాన్ని మాత్రమే కదుపుతూ ఉండాలండి. వీడియోలో చూపించినట్టుగా ఈ rava dosa బ్యాటర్ కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోవాలి. అలాంటప్పుడే ఈ rava dosa బాగా క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ దోశని కాల్చుకోవాలి. అలా చేసినప్పుడు మాత్రమే ఈ dosa క్రిస్పీగా వస్తుందండి. దానిపైన కాస్త ఆయిల్ని కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఈ రవ్వ దోశని కాల్చుకోవాలి.
వీడియోలో చూపించినట్టుగా ఈ rava dosa బాగా కాలిన తర్వాత మరొక వైపుకు కూడా టర్న్ చేసుకొని అటువైపు కూడా టూ టు త్రీ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ రవ్వ దోశని బాగా కాల్చుకోవాలి. అలా చేసినప్పుడు మాత్రమే ఈ rava dosa క్రిస్పీగా వస్తుంది. మీకు కనుక rava dosa క్రిస్పీగా కావాలనుకుంటే ఈ rava dosa మిశ్రమంలోకి కాస్త వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఎక్కువసేపు ఈ ప్యాన్ పైన కాల్చుకోవాలి. లేదంటే dosa కనుక సాఫ్ట్గా కావాలనుకుంటే ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బ్యాటర్తోనే డైరెక్ట్గా dosa వేసేసుకోవచ్చు. కాకపోతే మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఆ దోశను కాల్చుకోవాలండి. అలా చేసినప్పుడు ఈ dosa కాస్త సాఫ్ట్గా వస్తుందండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి దోశలోకి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి చట్నీని కూడా ఒక గిన్నెలోకి వేసుకొని దాంతోపాటు కాస్త ఆవకాయను కూడా పెట్టుకొని తిన్నామంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఈ రవ్వ దోశలోకి పల్లీల పచ్చడే కాకుండా టమాటో పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక టమాటో పచ్చడి రెసిపీ కూడా కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అంతేనండి, టేస్టీ అండ్ డెలిషియస్ రవ్వ దోశని ఇలా సింపుల్గా హోటల్ స్టైల్లో ఇంట్లోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.